Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుడు నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నదని తొంభై ఏడో కీర్తన పదకొండో వాక్యంలో చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు భక్తుడైన దావీదు ద్వారా రాయించినటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నీతిమంతుల కోసం వెలుగు, యథార్థ హృదయుల కొరకు ఆనందం. వెలుగు, ఆనందం, నీతి, యథార్థత. యేసు రక్తంలో కడగబడినప్పుడే నీతిమంతులుగా తీర్చబడతాం. యేసు ప్రభువుని అనుసరించినప్పుడే నీతిగా జీవిస్తాం. దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు, యేసును అనుసరించినప్పుడు నీతిగా బ్రతుకుతాం, నీతిగా జీవిస్తాం. కాబట్టి యేసు రక్తంలో కడగబడిన వాళ్ళు నీతిమంతులు. నీతిమంతులకి కొన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారని. నీతిమంతులకి సామెతల గ్రంథంలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో. చాలామంది యేసు రక్తంలో కడగబడ్డానండి, మారు మనసు పొందానండి అని అంటారు. కానీ నీతిగా బ్రతకటం చేత కాదు. నీతిగా బ్రతకట్లేదు అని అంటే చీకటిలో ఉన్నారని దాని అర్థం. అవినీతిగా, అక్రమంగా, అన్యాయంగా ఉన్నారంటే చీకటిలో ఉన్నారని దాని అర్థం. ఎప్పుడైతే అన్యాయాన్ని, అక్రమాన్ని, మోసాన్ని, అవినీతిని విసర్జించి నా యేసయ్య నీతిమంతుడు, ఆయన రక్తంలో నేను కడగబడ్డాను అని ఎప్పుడైతే మనం నీతిమంతులుగా బ్రతుకుతామో అలాంటి మన కోసం వెలుగు వెత్తబడింది. స్తోత్రం, హల్లెలూయా. అంటే మీరు వెలుగు సంబంధులుగా వెలుగు కలిగి ఉంటారు. మీరు ఒక దీపాలుగా ఉంటారు. మీ వెలుగు తేజరిల్లుతూ ఉంటుంది. వెలుగుతో ఉన్నప్పుడంట అప్పుడే దేవుని బిడ్డల సామెతల్లోనే ఒక మాట చెప్పబడుద్ది, వేకుజాము వచ్చేంత వరకు వెలుగు తేజరిల్లుతూ ఉంటుందంట. స్తోత్రం, హల్లెలూయా. అంటే తొందరగా వేకుజాముని రావాలని రాత్రి నుంచే వెలుగంట తొందరపడతా ఉంటుందంట. ఆ చీకటిని తొలగించాలి, ఆ చీకటిని తొలగించాలి అని చెప్పేసి. నీతిమంతులు వెలుగు ఎప్పుడు వర్ధిల్లుతానే, తేజరిల్లుతానే ఉంటుందంట. దేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి వెలుగు చీకటిని ప్రాలదోలుతుంది. వెలుగంటేనే చీకటిని ప్రాలదోలేది. వెలుగంటేనే ఒక మహిమతో, ఒక ప్రకాశవంతమైన ఓ తేజో మహిమతో నింపబడేటటువంటి వెలుగంటేనే. ఈ మెసేజ్ ద్వారా వింటున్న మిమ్మల్ని నేను ఒక మాట అడిగాను అనుకోండి, మీకు వెలుగంటే ఇష్టమా, చీకటి అంటే ఇష్టమా అంటే చాలామంది ఏమంటారు, మాకు వెలుగంటే ఇష్టం అండి అని అంటారు. చీకటిలో ఉండటానికి ఎవరు ఇష్టపడతారు? ఇక చీకటిలో ఉండటానికి ఇష్టపడుతున్నారంటే వాళ్ళు ఇక వాళ్ళ జీవితం ఇక అంధకారం అంధకారమయమో, ఎంత చీకటమయమో.
దేవుని బిడ్డలారా, పాపం హృదయంలో ఉంటే అంధకారంలో ఉంటుంది. అట్లాంటి మనుషులు ఎప్పుడు చీకటపడుద్దా, ఎప్పుడు చీకటపడుద్దా అని చూస్తారు. హృదయం యథార్థంగా ఉంటే వెలుగు ఉంటుంది. అలాంటి మనుషులు వెలుగులో నివసించాలి, వెలుగులో సంచరించాలి, వెలుగులో నడవాలని ఇష్టపడతా ఉంటారు. కాబట్టి నీ వెలుగు వేకువ చుక్కవలె తేజరిల్లునట్టు, వర్ధిల్లునట్లుగా నీతిమంతుడిగా జీవించు. అదొక విత్తనం నీ కోసం నాటబడిందంట. నాటబడిందంటే అది మొలకెత్తి పెద్దయ్యి చెట్టయ్యి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీవు అనేకులకు వెలుగుగా, ఆశీర్వాదకరంగా, అనేకులకు దీపం దారి చూపించేవాడిగా, అనేకులు నీ వెలుగులో సంచరించేటట్లుగా దేవుడు మనల్ని కోరుకున్నాడు. యథార్థ హృదయుల కొరకు ఆనందం అనే విత్తనం. యథార్థ హృదయుల కొరకు ఆనందం. నిజమైన సంతోషం ఎప్పుడు వచ్చిందో తెలుసా? చీకటిలో నుంచి వెలుగులోకి వస్తే నిజమైన సంతోషం వస్తుంది. చీకటిలో నుంచి వెలుగు రావటం అంటే ఏం తెలుసా? రాత్రి గాఢాంధకారపు చీకటిలో ఒక సెరసాల అధికారి తన్ను తాను కత్తి తీసుకొని పొడుచుకొని చంపుకోబోయాడు. అప్పుడు వెలుగులో సంచరించే నీతిమంతుడు అపోస్తుడైన పౌలు, నీవు చావద్దు, ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా తప్పిపోలేదు, ఇక్కడ వచ్చినటువంటి భూకంపం ఇది ఒక వెలుగు ధ్వనిది, వెలుగు ప్రత్యక్షమైంది అంటే అప్పుడు ఆయన కళ్ళు తెరవబడ్డాయి. సరసాల అధికారి, అయ్యా రక్షణ పొందటానికి నన్ను ఏం చేయమంటారు? నీవు నువ్వు నీ ఇంటి వారు ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి అంటే రాత్రికి రాత్రే సేవకులను తీసుకెళ్ళి కుటుంబంలో వాక్యం చెప్పించి బాప్తీసం పొంది, అక్కడ రాయబడిన అపోస్తుల కార్యం చివరి వచనాల్లో చెరసాల అధికారి కుటుంబంతో రక్షణ బాప్తీసం పొంది దేవుని బిడ్డలతో కలిసి ఆనందించను అని రాయబడింది. ఆమె దేవుని పిల్లలతో కలిసి ఆనందించను అని రాయబడింది. ఆనందం ఎప్పుడు వచ్చింది? చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చిన తర్వాత, పాపంలో నుంచి రక్షణలోకి వచ్చిన తర్వాత, మారు మనసు పొంది రక్షించబడ్డ తర్వాత, యేసు రక్తంలో కడగబడ్డప్పుడు నిజమైన సంతోషం, నిజమైన ఆనందం. చాలామంది మాకు యేసు నమ్ముకుంటే నెమ్మది దొరికిందండి, సమాధానం దొరికిందండి, శాంతి దొరికిందని చెప్తారు. ఎందుకో తెలుసా? డబ్బుండా నెమ్మది ఉండదు, అన్నీ ఉన్నా నెమ్మది సమాధానం ఉండదు. వాళ్ళ అంధకార చీకట హృదయాలన్నీ అంధకారమయమై ఉండిపోతాయి. అందుకే దేవుని బిడ్డలారా, యేసు సమాధానం, శాంతిని, సంతోషాన్ని ఇచ్చేవాడు. నీ హృదయంలో సంతోషం కావాలంటే యేసు రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడి యథార్థంగా బ్రతుకు. ఆనందం, స్తోత్రం, ఆనందం అనే విత్తనాన్ని. అందుకే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంటారంటే ఎన్నో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, మనుషులు అన్నాక లేకుండా ఉండవు. అయినా మనకున్న ఆధారం, నాకున్న ఆధారం ఏంటంటే మన ప్రభు. ఆ ప్రభువుని బట్టి మేము వెలుగుతో అనేకులకు వెలుగుగా ఉండటానికి, అనేకులకు సంతోషాన్ని ఇవ్వటానికి నీతిగా యథార్థంగా బ్రతుకుతాం. మా హృదయాలు నిర్మలంగా, ప్రశాంతంగా, సమాధానంతో, ఆనందంతో, హృదయానందంతో అనేకులకు వెలుగుగా దేవుడు చేశాడు. ఈ మాటలు వింటున్నా నీవు నీవు వెలుగుగా ఉండటానికి ఇష్టపడితే, నా కుటుంబంలో అశాంతి తొలగిపోయి, అసమాధానం తొలగిపోయి సంతోషం కావాలని నేను ఇష్టపడితే యేసును నమ్మండి, యేసును అంగీకరించండి. ప్రభు ఇచ్చే శాంతిని, ఆనందాన్ని మీ గుండెల్లో కుమ్మరించబడునుగాక, మీ నోట ఆ నవ్వుండునుగాక, మీ కొరకు వెలుగు ఆనందం అనే విత్తనం విత్తబడునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసయ్య, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు వెలుగు లేనివారు, ఆనందం లేనివారు అయితే ఈరోజు మీ దగ్గరకు వచ్చి నాయన వెలిగించబడి ఆనందం అనే విత్తనం నాటబడి ఎప్పుడు సంతోషించేవారుగా, వెలుగుగా ఉండేవారుగా ఆయన బిడ్డలు చేయమని, ఆ కుటుంబాలన్నీ వెలుగులోకి నడిపించమని, అనేకులకు ఆశీర్వాదకరంగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.